హలో ఫ్రెండ్స్, మన Price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ప్రతిరోజు మనం INDIA VIX గురించి మాట్లాడుకుంటాం. దీని గురించి కంప్లీట్గా తెలుసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే INDIA VIX అనేది 4.25% ఉంది. అంటే ఎగ్జాక్ట్గా ఏం చెప్తుంది, ఇది ఇంక్రీజ్ అవుతుంది, తగ్గుతూ ఉంటుంది, దానివల్ల ఏం జరుగుతుంది, అసలు ఈ ఇండియా విక్స్ని ఎలా ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తారు, దీనివల్ల మనం చూసాము ఇప్పుడు దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ తీసుకోవచ్చు, అంటే ఎటువంటి స్ట్రాటజీస్ మనం యూజ్ చేస్తే బాగుంటుంది అనేది డీప్గా ఏంటంటే ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. Let's begin. So by the definition మనం విక్స్ అనేది చూసుకున్నట్టయితే దీన్ని వోలటిలిటీ ఇండెక్స్ అంటాం. ఓకే, దీన్నే మనం సింపుల్గా INDIA VIX అని కూడా పిలవడం అనేది జరుగుతుంది. ఇదేం చెప్తుందంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ INDIA VIX అనేది 4.25% అనేది చూపిస్తుంది కదా మనకి. దీని అర్థం ఏంటంటే నెక్స్ట్ 30 డేస్లో మనకి ఇంత వోలటాలిటీ ఉండొచ్చు అనేది చెప్తుంది. యాక్చువల్లీ ఇది కరెంట్ది అనమాట, కరెంట్ వోలటాలిటీ. ఇది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనేది చూద్దాం. ఇది కరెంట్ వోలటాలిటీ. సో 30 డేస్లో ఎంత ఉండొచ్చు అని చెప్తుంది, ఇంత మార్కెట్ అనేది మూవ్ అవ్వచ్చు అంటే ఏంటి, ప్లస్ 4.25% మూవ్ అవ్వచ్చు, అంటే పైకి మూవ్ అవ్వచ్చు, లేదా డౌన్ సైడ్ 4.25% వెళ్ళొచ్చు అనేది చెప్తుంది. అంటే చెప్తుంది కాబట్టి ఇది గ్యారంటీగా అవుతుందా అంటే గ్యారంటీ లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ పాయింట్ అనేది మనం క్లియర్ చేసుకోవాలి, రైట్. దాని తర్వాత ఇక్కడ చూడండి, అసలు INDIA VIX అనేది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనే దానికి విషయానికి వస్తే ఫస్ట్ ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే 4.25% పెరిగింది అంటే ఇక్కడ ప్లస్ లేదా గ్రీన్లో ఉందనుకోండి, రైజ్ అవుతుందని చెప్పేసి అర్థం. రైజ్ అవుతుందంటే సింపుల్గా ఎలా అండర్స్టాండ్ చేసుకోవచ్చు అంటే ప్రీవియస్గా ఎలా ట్రేడ్ అయింది, ఇలా వెళుతూ ఉంది, సడన్గా ఇలాగ మేజర్గా స్వింగ్స్ అనేది తీసుకుంటూ ఉంది. దీన్ని మనం ఏమంటామంటే ఓలాటాలిటీ అంటాం. సో ఇలాగ జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఈ ఎక్స్పెక్టేషన్ ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనే దానికి విషయానికి వస్తే ఈ యొక్క 4.25% ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కదా రైజు. ఇక్కడ ఏంటంటే మనకి చాలా పెద్ద ఫార్ములా ఉంటుంది, బ్లాక్ స్కోల్స్ అనే ఫార్ములా ఉంటుంది. బట్ ఆ ఫార్ములా చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది. మనం సింపుల్గా అండర్స్టాండ్ చేసుకునే లాంగ్వేజ్లో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బిడ్ అండ్ ఆస్క్ అనేది ఉంటుంది అనమాట. ఏది ఆప్షన్ ప్రీమియమ్స్, ఆప్షన్ స్ట్రైక్స్ ఉన్నాయి కదా, ఎస్పెషల్ ఏంటంటే ఎట్ the money దగ్గర, అవుట్ ఆఫ్ the money దగ్గర వీటి యొక్క ప్రతిదానికి ఏది కాల్ కానీ పుట్టు కానీ రెండింటికి బిడ్ అండ్ ఆస్క్ అనేది మొత్తం క్యాలిక్యులేట్ చేస్తుంది సిస్టమ్ అనేది. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ బిడ్ వేసాం, బిడ్ అంటే బయర్ అనుకోవచ్చు. ఇక్కడ ఎంత ఒక ఆప్షన్ ప్రీమియంని 100 రూపీస్కి బై చేయాలని బిడ్ వేసాడు బయరు. ఇక్కడ అమ్మే అతను చూడండి 100 అంటే ఒక 10 పైసలు ఎక్కువ అడుగుతున్నాడు అన్నమాట. 10 పైసలు ఎక్కువ అయితే నేను అమ్ముతా అంటున్నాడు. ఓకే, సో ఇక్కడ డిఫరెన్స్ ఎంత ఉంది బిడ్ అండ్ ఆస్క్కి మధ్య, దీన్ని స్ప్రెడ్ అంటాం యాక్చువల్గా. ఓకే, స్ప్రెడ్ లేదా డిఫరెన్స్ అనుకోవచ్చు సింపుల్గా. 10 పైసలు ఉంది.
10 పైసలు ఉంది, రైట్. అయితే బట్ అది మామూలుగా ఇలా వెళుతూ ఉన్నప్పుడు ఈ డిఫరెన్స్ పెద్దగా ఉండదండి, 5 పైసలు 10 పైసలు అలా ఉంటుంది బిడ్కి ఆస్క్ మధ్య. బట్ ఎప్పుడైతే ఇలాగ మేజర్గా మూవ్ అవుతుంది అనుకోండి, ఇలా ఎప్పుడు మేజర్గా మూవ్ అవుద్ది అంటే ఏదన్నా సడన్గా న్యూస్ వచ్చినప్పుడు ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్లో కొంత ఫీరు, యాంగ్జైటీ, ఓకే, గ్రీడ్ అనేది ప్లే అవుతున్నప్పుడు ఈ బిడ్ అండ్ ఆస్క్ అనేది మారుతుంది. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్లో వోలటాలిటీ ఉన్నప్పుడు డే 1 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అనదర్ డే మనం చూసుకున్నట్టయితే బిడ్ అండ్ ఆస్క్లో చూడండి, ఇక్కడ 100 రూపాయలకి బాయర్ అడుగుతున్నాడు, కాల్ ఆప్షన్ కావచ్చు, పుట్ ఆప్షన్ కావచ్చు, ఇన్ the money కావచ్చు, ఎట్ the money కావచ్చు, అవుట్ ఆఫ్ the money, అన్నిటి క్యాలిక్యులేట్ చేస్తుంది అది. అయితే ఇక్కడ చూడండి, ఇతను అమ్మే అతను 101 రూపాయికి అమ్ముతా అంటున్నాడు. చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఇంతకుముందు ఏమో 10 పైసలే ఉంది, ఇక్కడ డైరెక్ట్గా 90 పైసా పెరిగిందనమాట. సో ఇక్కడ స్ప్రెడ్ మన డిఫరెన్స్ అనేది చూసుకున్నట్టయితే ఎంత ఉంది, 1 రూపాయి అనేది కనిపిస్తుంది. ఇంతకుముందేమో మనకి 10 పైసలు ఉంది, రూపాయి పెరిగింది. ఇప్పుడు మనకేమవుద్దంటే ఈ నంబర్ అనేది గ్రీన్లో ఉంటుంది, పెరుగుతుంది అనమాట. అంటే వోలటాలిటీ ఇండెక్స్ అనేది పెరుగుతుంది. ఇది బ్లాక్ స్కోల్స్ ఫార్ములాలో వేసి అక్కడ నుంచి క్యాల్కులేట్ చేసి మనకి ఈ విక్స్ అనేది క్యాల్కులేట్ చేయడం అనేది జరుగుతుంది. సో హోప్ ఇక్కడ దాకైతే క్లారిటీ ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ విధంగా ఎప్పుడైతే ఈ స్ప్రెడ్ డిఫరెన్స్ అనేది పెరుగుతుందో అప్పుడు మనకేమవుద్దంటే విక్స్ అనేది రైజ్ అవుతుంది. ఈ స్ప్రెడ్ డిఫరెన్స్ ఎప్పుడు పెరుగుతుంది? ఓకే, రేట్ ఎక్కువ పెట్టి ఎందుకు వీళ్ళు అమ్మాలనుకుంటున్నారు, వీళ్ళు కొంటున్నారు అంటే ఇక్కడ సమ్ ఫాస్ట్ మూమెంట్స్, పెద్ద పెద్ద మూమెంట్స్ అనేది మార్కెట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఓకే, అందుకని ఇక్కడ ఈ స్ప్రెడ్ అనేది పెరుగుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మార్కెట్ క్రాష్ అయిపోతుంది. ఇప్పుడు పోర్ట్ఫోలియో ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ బిడ్ అండ్ ఆస్క్ అనేది చూసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఫాస్ట్గా మార్కెట్ ప్రైస్లో కొనేస్తారు. ఎందుకంటే మార్కెట్ క్రాష్ అయిపోతుంది అక్కడ. అందుకని ఇక్కడ నేను 100 రూపాయలకి వస్తేనే కొంత అట్లా ఉండరు. ఓకే, వాళ్ళు 103కి అమ్ముతున్నారు, అయినా పర్లేదు, 3 రూపాయలు పోయినా పర్లేదు నేను కొనేస్తాను, ఎందుకంటే హరీలో ఉన్నారనమాట. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఈ వోలటాలిటీ అనేది పెరుగుతుంది. అఫ్కోర్స్ మార్కెట్ పైకి వెళ్ళేటప్పుడు పెరుగుతుంది, కిందకి వెళ్ళేటప్పుడు పెరుగుతుంది. అయితే చూడండి, ఇక్కడ మార్కెట్లో వోలటాలిటీ అనేది పెరుగుతూ ఉన్నప్పుడు ఏదో ఒక ఈవెంట్ ఉంది, ఫెడ్ మీటింగ్ ఉంది, లేకపోతే మనకి ఆర్బీఐ మీటింగ్ ఉంది అనుకున్న ఎగ్జాంపుల్గా. అప్పుడు ఆర్బీఐ మీటింగ్ వల్ల ఏదో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఏం చేస్తుంటారంటే, రిస్క్ ఉంది కదా ఆర్బీఐ మీటింగ్లో ఏదన్నా జరిగిందనుకోండి, షార్ట్ అప్ అయిపోయింది అనుకోండి ఫాస్ట్గా, అందుకని కాల్ సెల్లర్ ఏం చేస్తాడంటే హయ్యర్ ప్రీమియం అనేది డిమాండ్ చేస్తాడు. ప్రీవియస్గా మన నార్మల్ కేసులో 100 రూపాయలకి అమ్మే కాల్ ఆప్షన్ ఏం చేస్తాడంటే, లేదు మీటింగ్ ఉంది, వాలటాలిటీ పెరుగుతుంది, అక్కడ రిస్క్ ఉంది కదా ఆర్బీఐ మీటింగ్ వల్ల ఏదన్నా ఇట్లా మనకు బడ్జెట్ రోజు ఏమైంది, నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ క్యాండిల్ అంటాం కదా, నిర్మలా సీతారామన్ గారి క్యాండిల్ అని చెప్పేసి పిలుస్తాం. ఆ రోజు ఏకంగా 6% పెరిగింది నిఫ్టీ. సో ఈవెంట్స్ ఉన్నప్పుడు ఎటైనా వెళ్ళొచ్చు కాబట్టి ఇక్కడ ఏం చేస్తాడంటే కాల్ ఆప్షను అమ్మే అతను సెల్లరు హయ్యర్ ప్రీమియం అనేది డిమాండ్ చేస్తాడు. లేదు ప్రీవియస్గా 100కి ఇచ్చాను, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆర్బీఐ మీటింగ్ ఉంది, నేను 102 రూపాయలు అయితేనే ఇస్తాను అంటే ఇక్కడ ఏమైందంటే మనకు ఆటోమేటిక్గా వోలటాలిటీ ఇండెక్స్ అనేది రైజ్ అయిపోద్ది. ఓకే, అదేవిధంగా పుట్టు సెల్లర్ కూడా ఏం చేస్తాడు, ఇప్పుడు ఈవెంట్ ఉంది, ఆర్బీఐ మీటింగ్ ఏదైనా జరిగిందంటే మార్కెట్ ఫాస్ట్గా క్రాష్ అయిపోద్ది, I mean to say కిందకి వెళ్ళిపోద్ది. అందుకని నేను ఇంతకుముందు 100 రూపాయలకి ఇచ్చా మీకు పుట్టు కొనుక్కోండి అని, ఇప్పుడు నేను ఇవ్వట్లేదు, నేను 102కో 103కో ఇస్తాను అని చెప్పేసి డిమాండ్ చేస్తారనమాట ఈవెంట్స్ ఉన్నప్పుడు. ఓకే, అందుకే మనకి ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ రిజల్ట్స్ ఉన్నాయనుకోండి. ఓకే, ఒక 3 డేస్లో, ఇంకా ఇక్కడ నుంచి ఒక 3 డేస్లో మనం అబ్జర్వ్ చేస్తే స్లోగా ఏంటంటే ప్రీమియమ్స్ రైజ్ అవుతూ ఉంటాయి. ఓకే, జనరల్గా మార్కెట్ పెరిగితే ఓకే దానికి ప్యారలల్గా పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, అది కాదు. జనరల్గా ఉండాల్సిన ప్రీమియమ్స్ ఇవ్వనుకోండి, ఇలా ఉండాలి ప్రీమియమ్స్, ఓకేనా అనుకుందాం కాల్ ఆప్షన్కి. బట్ మార్కెట్ పెరుగుతూ ఉంటే ఇది యాక్చువల్గా ఐవీ వల్ల, I mean sorry VIX వల్ల, అంటే వోలటాలిటీ ఉంది కాబట్టి మనకి 3 డేస్లో ఈవెంట్ ఉంది కాబట్టి ఇది పెరుగుతుందన్నమాట. ఓకే, ప్రీమియమ్స్ అనేది రైజ్ అవుతూ ఉంటాయి. సో సింపుల్గా ఈ విధంగా మనం ఈ యొక్క వోలటాలిటీ ఇండెక్స్ అనేదాన్ని అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ 4.25% రైజ్ అయింది అంటే ఈ రైజ్ అనేది ఎంతసేపు ఉంటుంది అనేది క్వశ్చన్ మార్క్. చూడండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకి వార్ స్టార్ట్ అయిపోయింది ఈరోజు. ఓకే, ఇది అన్సర్టనిటీ ఈవెంట్ కాబట్టి వోలటాలిటీ అనేది ఏమవుతుందంటే రైజ్ అవుతుంది. ఈ వారు ఒక 5 డేస్లో కంప్లీట్ అవుతుంది అనుకున్నాం అనుకోండి మనం, ఆ 5 డేస్ దాకా ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. సింపుల్గా ఈ జనరల్గా ఎలా ఉంటుందంటే వోలటాలిటీ ఇండెక్స్ అనేది ఈవెంట్ ఫినిష్ అయ్యే నాటికి ఏమైందంటే మళ్ళీ క్రాష్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ రిజల్ట్స్ 3 రోజులు ఉన్నాయి కదా, వోలటాలిటీ ఇంక్రీజ్ అయింది. ఎప్పుడైతే రిజల్ట్స్ అనౌన్స్ చేసిందో ఈ యొక్క వోలటాలిటీ అనేది క్రాష్ అయిపోతుంది, రైట్. అయితే ఇక్కడ ఈ యొక్క 4.25% అనేది ప్రస్తుతం ఉన్న నంబర్స్ స్ప్రెడ్ను బట్టి క్యాల్కులేట్ చేసి తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం ఇంత వోలటాలిటీ అనేది మార్కెట్లో ఉంది అని చెప్పేసి మనకు చెప్తూ ఉంది. ఇది ఫ్యూచర్లో ఉండొచ్చు, ఇంకా దీనికంటే కూడా 4.25 నుంచి 15%కి వెళ్ళొచ్చు, 20%కి వెళ్ళొచ్చు, 30%కి వెళ్ళొచ్చు, లేకపోతే సడన్గా 4.25% నుంచి కూడా నెగిటివ్గా కూడా రావచ్చు, తగ్గొచ్చు కూడా. It's based on the event అనమాట. అంటే ఈవెంట్ అంటే మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్. ఓకే, సింపుల్గా. సో ఇదనమాట. ఇక వోలటాలిటీ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఒకటి అండర్స్టాండ్ చేసుకోవాల్సింది, ఆప్షన్స్ ప్రీమియమ్స్ ఏముంటాయి, ఎక్కువగా ఉంటాయి. సింపుల్గా అనుకున్నాం కదా మనం, ఎందుకు ఇంతకుముందు ఆప్షన్ సెల్లర్ డిమాండ్ చేస్తాడు, దాని ద్వారా ఉండాల్సిన 100 రూపాయలు నార్మల్ కండిషన్ ఇది. ఓకే, ఇప్పుడు ఏమైంది, 102కి వెళ్ళింది. ఓకే, సో ఇటువంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఆప్షన్స్ని బై చేసేదానికంటే కూడా ఓకే, నార్మల్ కండిషన్లో ఉన్నప్పుడు బై చేయొచ్చు, ఈ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు సెల్ కూడా చేయొచ్చు. సో ఇటువంటి స్ట్రాటజీస్ అనేది మనం ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం క్రెడిట్ స్ప్రెడ్స్ అనేది యూస్ చేసుకున్నాం అనుకోండి, బెస్ట్ అనమాట. ఇది ఆప్షన్స్ ప్రీమియమ్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే INDIA VIX అనేది రైజ్ అయినప్పుడు క్రెడిట్ స్ప్రెడ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ INDIA VIX అనేది కూల్ అయిపోయింది అనుకోండి, లోలో ట్రేడ్ అవుతుంది అనుకోండి, మనం ఏంటంటే డెబిట్ స్ప్రెడ్స్ అనేది కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ credit spread, debit spread already share చేశాను, దాని గురించి మరొక వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేను అన్నా కదా ప్రీమియమ్స్ INDIA VIX rise అయింది కాబట్టి మనం క్రెడిట్ స్ప్రెడ్ తీసుకోవచ్చని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 4.25% ఉంది, ఇది గ్రీన్లో ఉంది, అంటే మనం డైరెక్ట్ క్రెడిట్ స్ప్రెడ్కి వెళ్ళొచ్చు. అంటే ఆ ఈవెంట్ అసలు మార్కెట్ ఎందుకు అంత పెరిగింది అనేది మనకు ఐడియా ఉండాలన్నమాట. That is very important. So ఇక్కడ మీకు రెండు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను చూడండి. మనకి కోవిడ్-19 ఒక సిచ్యువేషన్ తీసుకుంటున్నాను, దాని తర్వాత టీసీఎస్ రిజల్ట్స్, లేకపోతే ఆర్బీఐ మీటింగ్ ఉందనుకుందాం. సో ఈ ఈవెంట్స్ ఏంటంటే డేట్ అయిపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా 3 డేస్లో ఇది అయిపోయింది అనుకోండి, దాని తర్వాత ఏమైందంటే ఈ యొక్క ఏదైతే విక్స్ ఉందో అది కూల్ ఆఫ్ అయిద్ది, అంటే తగ్గిపోద్ది, నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. రైట్, క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే మనకి తెలుసు ఈ ఈవెంట్ ఎప్పుడు 3 డేస్లో ఉంది ఆర్బీఐ మీటింగ్, లేదా టీసీఎస్ రిజల్ట్స్ 3 డేస్లో ఉంది కాబట్టి టీసీఎస్ యొక్క వాలటాలిటీ అనేది 3 డేస్ తర్వాత నార్మల్ అయిపోతుంది. ఓకే, అట్లా అర్థం చేసుకోవచ్చు మనం, కూల్ ఆఫ్ అవుతుంది. బట్ కోవిడ్ జరిగింది ఇక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్టు 1లోనో ఎప్పుడో స్టార్ట్ అయింది, జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ యొక్క అన్సర్టనిటీ అంత మొత్తం లాక్డౌన్ అయిపోయింది, అక్కడ నుంచి ఐవి ఏమవుతుందంటే రైజ్ అవుతూ రైజ్ అవుతూ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ క్లారిటీ రావటం లేదు చూడండి, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ క్లారిటీ ఉందంటే రేపు కోవిడ్ మొత్తం బంద్ అన్నీ తీసేస్తారు, నార్మల్ అయిపోద్దని గ్యారంటీ లేదన్నమాట. ఇది ఎక్స్టెండ్ అయింది, అందుకని వోలటాలిటీ కూడా ఏమైందంటే INDIA VIX కూడా రైజ్ అవుతూ రైజ్ అవుతూ ఒకనొక టైంలో 80+కి వెళ్ళింది. జనరల్గా ఏంటంటే మనకి 25 దాటిందంటేనే మనం హైగా ఫీల్ అవుతాం, ఏది వోలటాలిటీ ఇండెక్స్ విక్స్. బట్ అప్పుడు 80+ వెళ్ళిందనమాట. ఎందుకు వెళ్ళిందంటే ఈ కోవిడ్ సిచ్యువేషన్ అనేది మనకు తెలీదు, ఇది అన్సర్టన్. ఆ డేట్ ఎవరైనా చెబుతారా రేపు నార్మల్ అయిపోద్ది అని చెప్పేసి, ఎందుకంటే అదంతా ప్రోగ్రెస్ జరుగుతూ జరుగుతూ ఉంది, లాక్డౌన్ పెడుతున్నారు, తీస్తున్నారు, మళ్ళీ పెడుతున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనమాట. బట్ ఇక్కడైతే మనకు క్లారిటీ ఉంది చూడండి, ఆర్బీఐ మీటింగ్ మనకు డే టు టైం అన్నీ తెలిసిద్ది, వాళ్ళు ఏదో మాట్లాడతారు, అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతుంది, దాని తర్వాత మార్కెట్ పైకి వెళ్ళాలా కిందకి వెళ్ళాలా అనేది డిసైడ్ అయిపోతుంది. బట్ ఈ కేసులో ఏంటంటే అన్సర్టనిటీ అనమాట, అందుకని ఎటు వెళ్తుందో ఎవరికీ తెలియదు ఇక్కడ. ఓకే, సంథింగ్ లైక్ that అనమాట, అలా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ కోవిడ్ సిచ్యువేషన్లో మనకు 4.25% ఫస్ట్ రోజు వచ్చింది. ఓకే, ఆర్బీఐ మీటింగ్ ఉంది రేపు 2-3 రోజుల్లో, 4.25 వచ్చింది.
ఇక్కడ సెల్ చేస్తే కూడా రిస్క్ ఉంది. ఇది కోవిడ్ సిచ్యువేషన్. ఎందుకు ఈ యొక్క INDIA VIX వల్ల ఏం జరిగిందంటే ఈ ఆప్షన్ ప్రీమియమ్స్ 4 అదే 4.25% కదా INDIA VIX 80 దాకా వెళ్ళటం వల్ల ఆప్షన్ ప్రీమియం మనం ఏమనుకున్నాం 102 ఉంటే ఎక్కువ అనుకున్నాం కదా ఇందాక. జనరల్ నార్మల్ కేసులో 100 ఉండాలి, 102 ఉంటే మనం సెల్ చేయొచ్చు అనుకున్నాం. కానీ ఈ 100 కాస్త 500 600కు కూడా వెళ్ళింది because of only VIX అనమాట, వాలటాలిటీ ఇండెక్స్ వల్ల. మామూలు మార్కెట్ నిఫ్టీ కిందకి వెళ్తే పుట్టు పెరగడం, కాల్స్ తగ్గడం, పైకి వెళితే కాల్స్ పెరగడం, పుట్టు తగ్గడం, ఇదంతా కామనే. But because of VIX volatility ఏంటంటే అడిషనల్గా ఉండాల్సిన ప్రీమియం స్వెల్లింగ్ అయింది. అందుకని మనం ఆప్షన్స్ ఏదైతే స్ట్రాటజీస్ మనం అనుకున్నాం సింపుల్గా ఏంది, విక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు credit spread use చేయండి, అండ్ విక్స్ తక్కువగా ఉన్నప్పుడు డెబిట్ స్ప్రెడ్ అనేది యూస్ చేసుకోండి అని చెప్పేసి. బట్ ఇక్కడ కాంటెక్స్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది లేకుండా మనం తీసుకున్నామంటే మళ్ళీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి INDIA VIX రైజ్ అయ్యేటప్పుడు కానీ కిందకు వెళ్ళేటప్పుడు కానీ ఈ విధంగా ఏంటంటే మనం కాంటెక్స్ట్ని తీసుకొని పర్ఫెక్ట్గా అండర్స్టాండ్ చేసుకొని ఆప్షన్ స్ట్రాటజీస్ అనేది డిప్లాయ్ చేసామనుకోండి, మనకు మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసే అవకాశం ఉంది. హోప్ ఇక్కడ దాకైతే క్లియర్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలామందికి హెల్ప్ అవుతుందని చెప్పేసి. సో that ఏంటంటే అది నాకు మోటివేషన్గా కూడా ఉంటుంది, మన ఛానల్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. So that is all about today session friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.